ఇంట్రెస్ట్గా వీడియో తీసినప్పుడు ఎవరో ఒకరు వచ్చేస్తారండి. నాకు అదే భయం భయం అవుతుందన్నమాట. సడన్గానే వచ్చేస్తారు. వీడియో స్టార్ట్ చేసేస్తామనే లోపల ఇంటికి ఎవరో ఒకరు వచ్చేస్తారనమాట. అట్లాగే నాకు ఈ వీడియో ఇది కొంచెం అయితే స్కిప్ అయిపోయింది వీడియో. ఇంకో ఆనియన్ వేసేది, శనగపిండి, మిరప్పొడి, కొంచెం ఉప్పు, సోడా పొడి వేసి ఆనియన్ పకోడా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటున్నామని వీడియో తీసుకుంటా అంటే ఇంకా అట్లే వేరే వాళ్ళు వచ్చేసి అట్లే తీసేసినాను. ఇంకా అది కొంచెం స్కిప్ అయిపోయింది. ఈ ప్రపంచంలోనే ఇంతమంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, అందరూ ఇలాగే భయపడతారా ఫస్ట్ టైంలో youtube స్టార్ట్ చేసినప్పుడు అనిపించింది నాకు. ఎవరు వచ్చినా భయపడకుండా వీడియో తీసే రోజులైతే రావాల నాకు అని నేనైతే కోరుకుంటున్నాను. అయినా మనం గెలవాలన్నా బతకాలన్నా ఒకరిని చూసి భయపడినామంటే ఇంకా మనం వెనక్కే వెళ్ళిపోతాము, ముందరికైతే అడుగేయలేమన్నమాట. ఇంక ఇంతవరకు నేనైతే సమాధానం అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.